క్రింది వాటిలో ఎన్ని వ్యాఖ్యలు సరైనవి? ఆప్షన్ 1, ఒక వ్యక్తి స్పీకర్గా ఒకసారి మాత్రమే ఎన్నిక కావాలి. ఈ ఆప్షన్ రాంగ్ అండి. ఒక వ్యక్తి స్పీకర్గా ఎన్నిసార్లైనా పదవిని నిర్వహించవచ్చు. ఆప్షన్ 2, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం స్పీకర్కు వర్తించదు. ఇది స్పీకర్కు వర్తించదండి. సభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద అర్హులను అనర్హులను ప్రకటించేది స్పీకరు. అండ్ లోక్సభకు అధిపతి స్పీకర్ కాబట్టి స్పీకర్కి ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అనేది వర్తించదు. ఆప్షన్ 3, ఆర్టికల్ 97 సభాధ్యక్షుల జీతభత్యాల గురించి తెలియజేస్తుంది. ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అండి. Article 97 Lok Sabha speaker, deputy speaker, అట్లాగే రాజ్యసభ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ యొక్క జీతభత్యాల గురించి తెలియజేస్తుంది. వీళ్ళ యొక్క జీతభత్యాలని పార్లమెంట్ నిర్ణయిస్తుంది, ఎప్పటికప్పుడు చట్టాలు చేస్తుంది. అయితే వీళ్ళ జీతభత్యాలు ఎక్కడి నుంచి పే చేస్తారంటే కేంద్ర సంఘటిత నిధి నుండి, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుండి పే చేస్తారనమాట. ఓకే. ఆప్షన్ 4, లోక్సభ స్పీకర్ పదవిని అమెరికా కామర్స్ సభ స్పీకర్ పదవిని ఆధారంగా చేసుకుని రూపొందించారు. ఇది రాంగ్ అండి. లోక్సభ స్పీకర్ పదవిని బ్రిటన్ కామర్స్ సభ స్పీకర్ పదవి నుంచి ఆధారంగా చేసుకొని రూపొందించారనమాట. అయితే ఈ బ్రిటిష్ స్పీకర్ కన్నా కూడా మన భారత స్పీకర్కి విస్తృతమైన అధికారాలు ఉంటాయి. ఓకే. ఆప్షన్ 5, రాష్ట్రపతి రాజీనామాను అధికారికంగా ప్రకటించే వ్యక్తి లోక్సభ స్పీకర్. ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అండి. రాష్ట్రపతి రాజీనామాను ఉపరాష్ట్రపతికి సమర్పిస్తారు, ఉపరాష్ట్రపతి రాష్ట్రపతికి సమర్పిస్తారు. అయితే ఈ రాష్ట్రపతి రాజీనామాను అధికారికంగా ప్రకటించే వ్యక్తి ఎవరు అంటే లోక్సభ స్పీకర్. సో ఈ ఆప్షన్ వచ్చేసి కరెక్ట్. సో ఎన్ని వ్యాఖ్యలు సరైనవి అన్నారు కాబట్టి 1 2 3, 3 సరైనవి, 2 రాంగ్. కాబట్టి option C answer. Thank you for watching.